బక్కకు కావడానికి మటన్ చికెన్లు బంద్ చేయాలన్నట ఆకుకూరలు పప్పులు తినరాదు మేకల గొర్రెలు ఏం తింటే ఆకులు గడ్డి తింటాయి మరి కోళ్ళు తింటాయి తీరొక్క గింజలు దాన తింటాయి పరోక్షంగా నేను కూడా ఆకులు పప్పులు ఇట్లా తిన్నట్టే కాదే కనీసం నూనెల గోలు బంద్ చేసి పులుసులన్నీ తినరాదు అరే మళ్ళా అదే మాట ఈ నూనె వచ్చిందే పల్లీలు నువ్వులు తిరుగుడు పువ్వులు అది కూడా ధాన్యం నుంచి వచ్చిందే కాదే నా ఒంటికి ఎందుకు మంచిది కాదు చెప్పు పోనీ కళ్ళన్న బంద్ రాదు మందు తయారు చేసేది పన్ను లేనే ఆరోగ్యానికి మంచిది కనీసం చాక్లెట్లు ఐస్ క్రీమ్ రాదు చిన్న పిల్లగాని రాదు తింటావు పాలు కూరగాయలతో తయారైటి కాదు అవి పోనీ పొద్దుట సాయంత్రం ఎక్సర్సైజ్ అనే రాదు ఊహ నీకు ఇవ్వలేదు చెప్పింది ఎక్సర్సైజ్ చేస్తే గుండె వేగం పెరుగుతుంది ఆవు సైడ్ పెరుగుతుంది చెప్పు కనీసం పొద్దున సాయంత్రం ఈతన కొట్టు పోరాదు ఈత ఈటగొట్టే తిమ్మింగం ఎందుకు పక్క పడతలేదు చెప్పే నీ బాడీకి ఓ షేప్ రావాలంటే ఎట్లా చెప్పు అరే నీకు ఇవ్వలేదు చెప్పింది ఇట్లా దొడ్డుకు దొడ్డు కూడా ఒక షేపే కదా